నిబంధనలు ఉల్లంఘించిన ప్రైవేట్ బస్సులపై విశాఖ ఆర్టీఏ అధికారులు కొరడా ఝుళిపిస్తున్నారు. టికెట్లపై అధిక రుసుము వసూలు చేస్తున్నారనే ఫిర్యాదుతో అగనంపూడి టోల్గేట్ దగ్గర తెల్లవారుజాము నుంచి రవాణా శాఖ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ తనిఖీల్లో ఇరవై ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై జరిమానా విధించారు.
ఈ స్పెషల్ డ్రైవ్ బ- ఆ, బస్సులు వచ్చి పాసింజర్లు ఎక్స్ట్రా ఎక్స్ట్రా కలెక్ట్ చేస్తున్నారని, అలాగే ఓవర్లోడ్ చేస్తున్నారని అవన్నీ ఆ, వాటిని చూడంగా చెక్ చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దాని మూలంగా ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచి ఈ ఇరవై ఎనిమిది బస్సులు ఇప్పటి వరకు ఇన్స్పెక్ట్ చేసి కేసులు ఆ, ఏవైతే అఫెన్స్లు ఉన్నాయో వాటికి కేసులు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా నా నాతో పాటు ఏఎంఏ సృ సృజన ఆ అమ్మాయి కూడా, ఆవిడ కూడా పది కేసులు బుక్ చేశారు. మొత్తం టోటల్గా ముప్పై ఎనిమిది కేసుల వరకు అఫెన్స్లు అయితే బా- చేశాము. అందులో పా పాసింజర్స్ బాగా ఎక్కువ ఉన్న దాంట్లో ఓవర్లోడ్ బుక్ చేశాము. అట్లాగే పాసింజర్ లిస్టులు ఎవరైతే మెయింటైన్ చేయట్లేదో వాళ్ళ పాసింజర్ లిస్టులు మెయింటైన్ చేసి చేయని రాసాము. అలాగే లగేజీలు లగేజీలు ఉన్న వెహికల్స్ కూడా మేము వాటికి పదిహేను వేల రూపాయలు ఒక్కొక్కదానికి జరిమానా వేయడం కూడా జరిగింది. ఈ విధంగా రేపు రే ఈరోజు ఈరోజు సాయంత్రం మళ్ళీ రేపు కూడా ఈ డ్రైవ్ కండక్ట్ చేస్తాము. పండగ సీజన్లో పాసింజర్లకి బాగా ఎక్కువగా అమౌంట్ డిమాండ్ డిమాండ్ చేస్తున్నారని చెప్పి మా యొక్క పై పై అధికారుల ఆదేశాల మేరకు ఈ డ్రైవ్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని ఇలాగా నా- నాలుగు రోజులు కంటిన్యూ చేయమని చెప్పి మా పై నుంచి ఆదేశాలు వచ్చాయి కాబట్టి దాన్ని కంటిన్యూ చేస్తాము.
డిటిసి విశాఖపట్నం గారి ఆదేశాల మేరకు ఈరోజు కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సెస్ మీద ఆ, కేసులు నమోదు చేయమన్నారు. రూల్స్ని ఉల్లంఘించి ట్రావెల్ చేసే కాంట్రాక్ట్ క్యారేజెస్ బస్సెస్ మీద. ఆ, ఈ క్రమంలో మేము ప్యాసింజర్ లిస్ట్ మెయింటైన్ చేయకపోవడం, లేకపోతే మెర్చండైజ్డ్ గూడ్స్ క్యారీ చేసే బస్సెస్ మీద మేము కేసులు నమోదు చేస్తున్నాము. నాతో పాటు Hariprasad sir, motor vehicle inspector Hariprasad sir కూడా ఉన్నారు. ఆ, ప్రస్తుతం మేము నేను టెన్ కేసెస్ ఆల్రెడీ బుక్ చేశాము. ఈ చెకింగ్ అనేది త్రీ డేస్ పాటు ఉంటుంది. డిటిసి విశాఖ.